జై గురుదేవ్. అస్మద్ గురుదేవులు సమర్థ సద్గురు హనుమత్ కాళీవర ప్రసాద్ బాబుజీ మహారాజ్ వారు, వారి యొక్క ఆజ్ఞ మేరకు పూజ్య మాతాజీ యోగిని చంద్రకాళీ ప్రసాద్ మాతాజీ వారు 42 సంవత్సరాల క్రితం స్వామివారు అనుగ్రహించినటువంటి స్థలంలో ఎంతో ఉదారంగా త్యాగశీలైనటువంటి పాలూరి శ్రీరామూర్తి గారి మనవడు శ్రీరామం గారు అనేటువంటి మహాభక్తుడు ఆయన స్వామివారికి ఈ స్థలాన్ని నిర్మాణం కోసం సమర్పించుకున్నారు. అప్పటి నుండి కాలక్రమేణా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉండటంతో బాబుజీ వారి మహారాజ్ వారి యొక్క ఆజ్ఞ ప్రకారం ఇక్కడ ఆశ్రమ నిర్మాణం చేయాలని, మనకి నంబూరులో ఏదైతే స్వామివారి శ్రీ కాళీ గార్డెన్స్ కాళీవనాశ్రమం ఉన్నదో అదే రీతిగా ఇక్కడ కూడా అటే నెలకొల్పడం జరిగింది.
అకుంఠిత దీక్షతో మాతాజీ వారు ఎంతో శ్రమ కోర్చి ఈ నిర్మాణాన్ని చేపట్టి భక్తులందరికీ మన భీమవరం పట్టణంలో అందించారు. స్వామివారు 1940 ఆ ప్రాంతంలోనే ఇక్కడ సంచరించినటువంటి మహనీయులు వారు. రామకృష్ణ పరమహంస, మరి వివేకానంద, నామదేవుడు, తుకారాం ఇటువంటి మహనీయులకి కోవకు చెందినటువంటి సమర్థ సద్గురు హనుమత్ కాళీవరప్రసాద్ బాబూజీ మహారాజ్ వారు ఎప్పుడు కూడా ప్రపంచానికి వెల్లడి కావాలని ఎప్పుడు వారు వారి కోరుకోలేదు, ఎప్పుడు కూడా కోరుకోలేదు వారు. అయితే మాతాజీ వారు రామకృష్ణ పరమహంసకి వివేకానంద ఎలా అయితే వారి గురించి ప్రచారం చేసుకున్నారో, మాతాజీ వారు కూడా ఇప్పుడు ఈ కాలంలో దేశ విదేశాల్లో, మన భారతదేశంలో, మన రాష్ట్రంలో విస్తృతంగా భగవత్ చింతన అందరిలో కలగాలని బాబూజీ చెప్పినటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొచ్చి ఇంతటి మహద్భాగ్యాన్ని మనకి అందించారు. రేపు 12వ తారీఖుని ఆశ్రమ ప్రవేశము, 17వ తారీఖుని మూర్తి ప్రతిష్టలు, అలాగే ఆశ్రమంలో ఏవైతే స్వామివారు వారి తపస్సులంతా దారపోసి ప్రతిష్ఠించిన దేవతామూర్తులు ఉన్నారో వారందరినీ కూడా ఇక్కడ కూడా తీసుకొచ్చి మాతాజీ వారు ప్రతిష్ఠ చేస్తున్నారు. మరి ఇటువంటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి అమ్మకు శిరసా ప్రణమిల్లుతూ గురుదేవుల్ని మనసా వాచ ప్రార్థన చేసుకుంటూ ఈ అవకాశాన్ని మన అందరం కూడా భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, నిరంతరం ఇక్కడ ధ్యానము, ప్రార్థన అన్నీ కూడా మనకి రేపు ఆశ్రమం ప్రవేశం అయిపోయిన తర్వాత అన్నీ జరుగుతాయి. ఇటువంటి అవకాశాన్ని మన భీమవరం పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరి ప్రార్థించుకుంటున్నాం. అలాగే అసలైన సోషలిజం అంటే ఏమిటి అనేది బాబూజీ వారు ఎన్నోసార్లు వారి ప్రబోధనలో తెలియజేస్తున్నారు. 1940-45లోనే సహపంక్తి భోజనాలు పెట్టి మరి అందరినీ ఆదరించి అన్ని కులాలు, కులం అంటేనే ఆయన ఎప్పుడు ఆయన కులానికి ప్రాతినిధ్యం అనేది ఎప్పుడు ఇవ్వలేదు. అందరినీ సహపంక్తి భోజనం చేయించి పెట్టడం జరిగింది. నాకు తెలిసిన విషయంలో 1982లోనే టీటీడీ వారు అన్నదాన కార్యక్రమాన్ని తలపెట్టారు. అయితే బాబూజీ మహారాజ్ ఎప్పుడో 1940-45లోనే వారు ఎంతో మందికి అన్నదానం చేసినటువంటి మహనీయులు వారు. వారు భౌతికంగాను ఆధ్యాత్మికంగాను ముందుకు తీసుకెళ్ళిన మహనీయులు. అదే కోవలో మాతాజీ వారు మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నారు. భౌతికంగా ఉండే ఈతి బాధలన్నీ తీసేసి మరి ఆధ్యాత్మిక చింతన కలిగించి భగవంతుడి వైపు తిప్పుకునేటువంటి ఆశయాల్ని అమ్మ చెప్తూ అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. వారిని మరి మనసా వాచ స్మరించుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. 4 రోజులు 5 రోజులు కూడా ప్రత్యేకంగా కుంకుమ పూజలు ఉన్నాయి, అందరూ కూడా పాల్గొనవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా అన్నదానం కూడా విస్తృతంగా చేయాలని మాతాజీ వారు తలపెట్టారు. అది బాబూజీకి ఎంతో ఇష్టమైన సేవ. ఆ సేవలో మా సోదరులు కుమారస్వామి రాజా గారు, పెద్దలందరూ, గుప్తా గారు అందరూ కూడా ఉన్నారు. అందరం కలిపి చేసుకుంటున్నాం. ఒకే మనసుతో చేసుకోవాలని బాబూజీ వారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని, మనందరికీ ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ్.
సర్వాధిష్టాన చైతన్య విశ్వమత ప్రవక్త సమర్థ సద్గురు శ్రీ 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 హనుమత్ కాళీవర ప్రసాద్ బాబుజీ మహారాజ్ వారి అనుగ్రహంతో కాళీవనాశ్రమం మెయిన్ బ్రాంచ్ కాళీ గార్డెన్స్ 1972లో స్థాపితమైంది. వారు బాబుజీ మహారాజ్ వారు 1988లో వారు సమాధి పొందారు. వారి తర్వాత మాతాజీ వారు అధిష్టానం పొందారు. ఇప్పుడు ప్రస్తుతం మాతాజీ వారి ఆశ్రమం యొక్క అధిష్టానము శ్రీ కాళీవనాశ్రమం భీమవరం శాఖ ప్రారంభోత్సవం 12వ తారీఖు ఆశ్రమ ప్రవేశం, 17వ తారీఖు మూర్తి ప్రతిష్ట. ఈ సందర్భంగా ముఖ్యంగా కాళీవనాశ్రమం నుంచి మాతాజీ వారు వేంచేసి ఉన్నారు. అమ్మగారు ప్రతి వారిని కూడా ఆహ్వానిస్తున్నారు. అందరూ భక్తులందరూ ఈ గృహప్రవేశానికి, మూర్తి ప్రతిష్ఠా మహోత్సవానికి అందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రతి భక్తి హృదయానికి ఇక్కడ చోటు ఉన్నది. భక్తులందరూ కూడా వచ్చి ఈ ప్రతిష్టలో పాల్గొని ముఖ్యంగా మహాప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమంలో 14, 15, 16, 14వ తారీఖు మార్చి 14వ తారీఖు, 15వ తారీఖు, 16వ తారీఖు ఈ కార్యక్రమంలో సాధు మహాత్ములు విచ్చేచున్నారు. 14 మంది సాధు మహాత్ములు విచ్చేచున్నారు. ప్రతిరోజు పొద్దున్న సాయంకాలం సాధు సభ ఉన్నది. భక్తులందరూ కూడా గమనించి ఈ సాధు సభకి హాజరు కావాల్సిందిగా, రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. స్వామీజీల యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇందులో పాల్గొనే మహాత్ములు పూజ్యపాద శ్రీ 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 వాసుదేవానందగిరి స్వాముల వారు పెద్దపులిపాక, పూజ్యపాద శ్రీ విద్యావారధి సంపూర్ణానందగిరి స్వాముల వారు శుకబ్రహ్మాశ్రమం ఉత్తరాధికారి, పరమ పూజ్యపాద శ్రీ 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 స్వస్వరూపానందగిరి స్వాముల వారు శ్రీనివాస మంగాపురం, పరమ పూజ్యపాద శ్రీ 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 ఆచార్య శ్రీహరి తీర్థ స్వాముల వారు ఇనమడుగు, పరమ పూజ్యపాద శ్రీ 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 వినిశ్చలానంద స్వాముల వారు రాజమహేంద్రవరం, పూజ్యపాద శ్రీ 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 స్కంద దేవానందగిరి స్వాముల వారు తుళ్ళూరు, పూజ్యపాద శ్రీ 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 నిత్యానంద భారతి స్వాముల వారు మహానంది, శ్రీ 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 విష్ణు సేవానందగిరి స్వాముల వారు కరీంనగర్, శ్రీ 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 మాతా శివానంద సరస్వతి స్వాముల వారు తాడేపల్లి, తర్వాత మనకి తణుకు దగ్గరలో ఉన్న స్వాముల వారు, వారు కూడా విచ్చేస్తున్నారు. భక్తులందరూ కూడా స్వాముల వారి యొక్క ఆశీస్సులు వచ్చి వారి యొక్క బోధనలను విని ఆశీస్సుల్ని తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. భక్తులందరూ మరీ మరీ ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా ఈ ప్రతిష్టలో పాల్గొని మహాప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ్.
కార్యక్రమంలో ముఖ్యంగా ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయి. 14వ తారీఖున విశేష కార్యక్రమాలు, 13వ తారీఖున విఘ్నేశ్వర దత్తాత్రేయ సద్గురు పాద పూజ ఉంటుంది. తర్వాత అది మంగళహారతి, ప్రతిష్టామూర్తుల జలాధివాసం ఉంటుంది. 14వ తారీఖున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జయంతి సందర్భంగా సామూహిక కుంకుమ పూజలు. 15వ తారీఖున సామూహిక రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతము. 16వ తారీఖున సామూహిక శ్రీ కాళికా పరమేశ్వరి శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకాలు, సామూహిక రుద్ర హోమం, నక్షత్ర హోమం, ప్రతిష్టామూర్తుల ధ్యానాధివాసాలు అన్నీ ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా భక్తులు విశేషంగా పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశాన్ని, ఇంతమంది మహాత్ముల యొక్క దర్శనాన్ని, అవకాశం, వారి యొక్క బోధామృతాన్ని, మాతాజీ వారి బోధామృతాన్ని అందరూ కూడా స్వీకరించి ఆ బోధామృతాన్ని చక్కగా కోరి వారి జన్మలను పునీతం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ రోజున భీమవరం పట్టణానికి చక్కటి శుభదినంగానే మేము పూర్తిగా నమ్ముతున్నాం. శ్రీ బాబూజీ మహారాజ్ వారు వారి బాల్యం అంతా కూడా యనమదురు, దిరుసుమర్రు, కోరుకొల్లు, భీమవరం, పాందువ, పెదనండ్రకులు ఇత్యాది గ్రామాల్లో పర్యటించి అనేక మందిని ఉద్ధరించడం జరిగింది. మరి ఆ మహానుభావుడు తర్వాత 72వ సంవత్సరంలో నంబూరు కాళీవనాశ్రమం స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆశ్రితులకి అది కల్పవల్లిగా ఉంటుంది. మరి మాలాంటి అందరినూ ఉద్ధరించిన గ్రామం అది, ఆశ్రమం అది. మరి మేము ఇవాళ ఇంత ధైర్యంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుని నిలబడుతున్నామంటే శ్రీ సద్గురుదేవుల పరమ పూజ్య కృపా కటాక్షం వల్లే. మరి ఈ రోజున ఈ యాగం శ్రీ సద్గురు లక్ష్మీనారాయణ నక్షత్రేష్టి విశ్వశాంతి మహాయాగంతో పాటుగా అఖండ హరేరామ సంకీర్తన, త్రైయామిక సాధుధర్మ సమ్మేళనం ఇవన్నీ కూడా శ్రీ గురుదేవులు పూజ్య పీఠాధిపతులు పూజ్య మాతాజీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు దేశకాలమైన పరిస్థితులన్నీ కూడా చాలా అల్లకల్లోలంగా ఉన్నాయి, అశాంతిగా ఉంది. దానికోసమని పూజ్య మాతాజీ వారు నక్షత్రేష్టి విశ్వశాంతి మహాయాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హోమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొవచ్చు. ఈ 4 రోజులు 12, 13, 14, 15, 16 సామూహిక పూజలు ఉన్నాయి. ఇట్లా అందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొవాలి. మరి గురుదేవుల అనుగ్రహ కటాక్షాలకు కూడా అందరూ పాత్రలు అవగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై గురుదేవ్.